Hi everyone, good afternoon. ఇది డెమోగ్రఫీ డెమోగ్రఫీ కన్నా జనాభా లెక్కలు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో లింగ నిష్పత్తి ఎంత ఉంది అన్నది క్వశ్చన్ అనుకుంటే కనుక ఏ ఏ జిల్లాల్లో ఎంత లింగ నిష్పత్తి ఉన్నది అన్నది ఇంకో క్వశ్చన్ అయితే కనుక ఆ జిల్లాలను అసెండింగ్ మరియు డిసెండింగ్ ఆర్డర్లో అమర్చండి, ఇది ఒక క్వశ్చను. అంటే ఈ ఒక్క టేబుల్ నుంచి మూడు క్వశ్చన్లని మనం ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. అత్యధిక లింగ నిష్పత్తి ఉన్నటువంటి జిల్లాలను వరుస క్రమంలో అమర్చండి అన్నాడు అనుకో, ఒక మార్కు. లేదా అతి తక్కువ లింగ నిష్పత్తి ఉన్నటువంటి జిల్లాలను డిసెండింగ్ ఆర్డర్లో అమర్చండి, అసెండింగ్ ఆర్డర్లో అమర్చండి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అదే. మనకి అత్యధిక లింగ నిష్పత్తి శ్రీకాకుళం జిల్లాలో మనకుంది, తర్వాత విజయనగరం జిల్లా, తర్వాత విశాఖపట్నం జిల్లా, తర్వాత మనకి తూగోజీ, తర్వాత మనకి పాగోజీ. కృష్ణాలో తొమ్మిది వందల తొంభై రెండు మంది ఉన్నారు. తర్వాత గుంటూరు జిల్లాలో వెయ్యి మూడు, తర్వాత ప్రకాశం జిల్లాలో తొమ్మిది వందల ఎనభై ఒకటి, నెల్లూరులో తొమ్మిది వందల ఎనభై ఐదు, తర్వాత వైఎస్ఆర్ కడప జిల్లాలో తొమ్మిది వందల ఎనభై ఐదు, కర్నూలు జిల్లాలో వచ్చి మనకి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, అనంతపురం జిల్లాలో తొమ్మిది వందల డెబ్బై ఏడు, తర్వాత అనంతపురం జిల్లాలో తొమ్మిది వందల డెబ్బై ఏడు, చిత్తూరు జిల్లాలో తొమ్మిది వందల తొంభై ఏడు. అతి తక్కువ లింగ లింగ నిష్పత్తి ఉన్నటువంటి జిల్లా ఏది అని అడిగితే తొమ్మిది వందల డెబ్బై ఏడు. మీరు చూడండి, అతి తక్కువ లింగ లింగ నిష్పత్తి ఉన్న జిల్లా మనకి అనంతపురం జిల్లా. ఓకే, అనంతపురం జిల్లా నుంచి కింద నుంచి పైనుంచి పెట్టమంటే కనుక ఫస్ట్ అనంతపురం పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. డిసెండింగ్ ఆర్డర్ అంటే descending ascending order. So Srikakulam జిల్లాలో, తర్వాత విజయనగరం. అత్యధికంగా పిల్లలు ఎక్కడ ఉన్నారా, పిల్లలంటే లింగ నిష్పత్తి ఎక్కడ ఉందంటే కనుక మనకి విశాఖపట్నం విజయనగరం జిల్లాలో ఉంది. విజయనగరం, శ్రీకాకుళం, ఇగో ఇక్కడ చూడండి గుంటూరు జిల్లా, గుంటూరు జిల్లా లేదు, ఆళ్ళే తూర్పు ఆ జిల్లాలే, సర్కారు జిల్లాలు. ఓకే, సో ఇది లింగ నిష్పత్తి. సో ఈ టేబుల్లో మీరు చేయాల్సింది ఏంటంటే అసెండింగ్, డిసెండింగ్, అసెండింగ్ ఆర్డర్ ఒకటి, డిసెండింగ్ ఆర్డర్ ఒకటి. ఇది ఖచ్చితంగా చూసుకుని వెళ్ళండి. ప్రతి ఎగ్జామ్లోనూ ఖచ్చితంగా ఒక మార్క్ అయితే ఈ అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ మీద అడుగుతున్నాడు. లింగ నిష్పత్తి ఖచ్చితంగా తెలియాలి, ఏ జిల్లాలో ఎంత ఉన్నా ఎంతమంది ఉన్నారో తెలియాలి, పురుషుల సంఖ్య తెలియాలి, స్త్రీ సంఖ్యలు తెలియాలి, జనాభా పురుష జనాభా ఎంత ఉన్నారు, స్త్రీ జనాభా ఎంత ఉన్నారు, వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ తెలియాలి, పట్టణాల్లో ఎంతమంది ఉన్నారు, రూరల్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ నిష్పత్తి తెలియాలి. ఇవన్నీ ఉన్నాయి. Okay, thank you.